ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఈరోజు ఢిల్లీలో అత్యున్నతమైన పురస్కారం మరి రాష్ట్రపతి ద్రౌపది ముర్ములతో ఈరోజు పద్మశ్రీ అవార్డు తీసుకోవడం జరుగుతుంది. మరి ఆ పద్మశ్రీ అవార్డు అంటే మరి మామూలు కాదు. ఒక చిన్న కులం నుంచి, చీ అన్న కులం నుంచి ఈరోజు పద్మశ్రీ అవార్డు తీసుకునే స్థాయికి తీసుకొచ్చిన గౌరవ మందకృష్ణ మాదిగ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నేరుగా ఢిల్లీ నుండి 31 తారీఖు నాడు వరంగల్ రైల్వే స్టేషన్కి వస్తాడు కాబట్టి ఆ రైల్వే స్టేషన్లో మాదిగ, మాదిగ ఉపకులాలు ఘన స్వాగతం పలకడానికి మరి మెదక్ జిల్లా నుండి కూడా అన్ని మండలాల నుండి మరి నాయకులు చొరవ తీసుకొని అధిక సంఖ్యలో జన సమీకరణ తీసుకుపోయి అన్నకు ఘన స్వాగతం పలకాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు మెదక్ జిల్లా కేంద్రంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా మండలాల వారీగా ప్రతి ఒక్క మండల అధ్యక్షుడు ఆ మండలం నుంచి ఒకటి నుంచి ఒక ఐదు వెహికల్ల వరకు మరి తీసుకొని రావాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. మరి అన్నగారికి ఘన స్వాగతం పలకడం అంటే ఈ చరిత్రలో ఎవరు కూడా ఇట్లాంటి స్వాగతం పలకలేరు కాబట్టి ఆ కనివిని ఎరగని రీతిలో ఘన స్వాగతం పలకాలని చెప్పి గుర్తు చేస్తూ, జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.